Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. So grey hair related topic ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, గ్రే హెయిర్ వచ్చినప్పుడు దాన్ని తాత్కాలికంగా తగ్గించుకోవాలంటే ఏమైనా మంచి రెమెడీస్ ఉన్నాయంటారు?
Yeah yeah it's it's very good remedy we have. But దీనికి మనం ముందే తెలవాల్సిన విషయం ఏంటంటే గ్రే హెయిర్స్ మనకు ఎందుకు వస్తుంది? ఓకే, సో నార్మల్గా actually due to our different types of unhealthy food habit generally we develop grey hair.
okay.
Okay,
అంటే మన లైఫ్ స్టైల్ వల్ల ఇలాంటి.
yes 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 lifestyle is one of the reason అని మనం చెప్పొచ్చు. బట్ నార్మల్గా ఒక్కొక్కసారి మనకు మినరల్ ఏమైనా డిఫిషియన్సీ వచ్చేస్తే మనకు గ్రే హెయిర్ నార్మల్గా వచ్చేస్తుంది.
ఓకే. సో ఈ డెఫిషియన్సీ అంటే మన ఫుడ్లో ఏం లోపం వల్ల వస్తుందంట సార్?
యా, మినరల్ డెఫిషియన్సీ అంటే generally we don't get all sort of minerals from the normal process food.
Okay.
Okay, so మనం ఏం చేయాలంటే ప్రాసెస్ ఫుడ్ కొంచెం తగ్గించి అప్పుడు మనము <clears throat> fruits and vegetables తినడం పెంచాలి.
ఓకే.
ఓకే, సో దానివల్ల ఏమవుతుందంటే నార్మల్గా అక్కడ కొంచెం గ్రాడ్యువల్గా రికవర్ అవడం మొదలు పెడతాయి. That is one. Second thing, కొంతమంది ఏం చేస్తారంటే like for a smallest to smallest health problem they rush to the medical store and ఏదో ఒక టాబ్లెట్ తీసుకొచ్చి వాడేస్తారు.
Okay.
హెడేక్ వచ్చింది వెంటనే సైడన్ వాడతారు, లేకపోతే జ్వరం వచ్చేసింది వెంటనే వెళ్ళి పారాసెటమాల్ వేసుకుంటారు. ఈ టైప్ అన్ని పారాసెటమాల్ కానీ డోలో కానీ వేసుకుంటారు.
Okay.
So different types of chemical reaction ద్వారా మనకు ఏమవుతుందంటే మనకు గట్ బ్యాక్టీరియా మనకు స్పాయిల్ అయిపోతుంది అక్కడ.
ఓకే.
ఓకే, సో ఎప్పుడే ఎప్పుడైనా సరే మనకు గట్ బ్యాక్టీరియా వాల్యూమ్ తగ్గింది అంటే అప్పుడు automatically it reflects the hair, it reflects the skin. So అన్ని విధానంగా మనకు అఫెక్ట్ అవుతుంది. ఓకే, సో అక్కడ మనకు నార్మల్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు డైలీ బేసిస్లో ఫ్రూట్స్ తినడం మొదలు పెట్టాలి. That is as per your body weight. Suppose me body weight ఒక ఫిఫ్టీ కేజీ ఉంది అనుకోండి, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ ఫ్రూట్స్ తినాలి per day. Okay, it should be taken in the empty stomach.
Okay. ఖాళీ కడుపుతో.
So ఎస్, పరికడుపుతో తినాలి. And apart from that like ఈ ఎక్సెసివ్గా ఈ కెమికలైజ్ మెడిసిన్స్ మనం అవాయిడ్ చేయాలి, because that spoils the gut bacteria. అందుకని మనం ఏం చేయాలంటే ఆ టైప్ ఫుడ్ మనం అవాయిడ్ చేయాలి, ఆ టైప్ మెడిసిన్స్ మనకు అవాయిడ్ చేయాలి, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. ఓకే, ఇది అన్నీ చేస్తూ ఉండాలి. And another thing I tell you, like ఈ గట్ బ్యాక్టీరియాకు మనం స్ట్రెంథన్ చేయాలి, లేకపోతే వాల్యూమ్ పెంచాలి మన గట్లు. అంటే అప్పుడు అన్ని దానికంటే బిగ్గెస్ట్ రోల్ ఏంటి అంటే that is the fiber intake on daily basis.
Hmm.
So that we're not getting from the normal food. If you think of rice, రైస్లో ఫైబర్ లేదు.
okay. అవును.
If you think of chapati, it is we're getting very less percent, just two percent we're getting fiber from chapati.
okay Sir, బీరకాయలో ఉంటుందంటారు.
Okay, బీరకాయలు కొంచెం ఉంటుంది, okay, but not enough, that is not enough.
హ్మ్. okay. Hmm.
So మనకు బీరకాయ ఓకే, బీరకాయ మనం నార్మలీ మనం చపాతీ తింటున్నాం, బీరకాయ కూర, బీరకాయ ఫ్రై మనం చేసి తింటున్నాం, బీరకాయ పచ్చడి కూడా తింటున్నాం, everything is fine.
హ్మ్. అవును. హ్మ్.
But అక్కడ ఏంటంటే as per our body requirement అంతా ఉండొద్దు అనమాట.
ఓకే.
సో అక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఫైబర్ ఇంటేక్ మనం పెంచాలి ఆన్ డైలీ బేసిస్.
హ్మ్.
డైలీ బేసిస్లో ఫైబర్ ఇంటేక్ పెంచాలంటే ఒకరు ఏం చేయాలంటే సఫిషియంట్ క్వాంటిటీలో మనకు జొన్న రోటి కానీ, ఓకే, జొన్న రోటి డైలీ బేసిస్లో తినడం కానీ, లేకపోతే మనకు millet, one time millet, at least one time rice and one time fruits ఎలా తీసుకోవచ్చు.
హ్మ్. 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 okay. హ్మ్.
ఎలా తీసుకుంటే నార్మల్గా ఏమవుతుందంటే మనకు రికవర్ అవడం స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్ అవుతుంది.
Okay, and another thing I tell you, like మనకు ఇన్ కేస్ మోషన్స్ డైలీ బేసిస్లో ఫ్రీ కావట్లేదంటే that is also one of the biggest reason for getting hair grey hair.
హ్మ్. Okay.
Okay, and ఎప్పుడైనా సరే ఒకరికి ఒబేసిటీ వచ్చేసిందంటే ఈవెన్ దానివల్ల కూడా వాళ్ళకు గ్రే హెయిర్ వచ్చేస్తుంది.
గ్రే హెయిర్ వస్తుంది.
సో ఒబేసిటీ రాకుంటే మనం చూసుకోవాలి, ఓవర్ వెయిట్ రాకుంటే మనం చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ దాంతోపాటు మనకు నార్మల్గా మోషన్స్ ఫ్రీ అయ్యేటే మనం చూసుకోవాలి. If you are eating three times a day, కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవాలి.
అంటే కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవాలి.
మోషన్స్ కనీసం టూ టైమ్స్ అయినా ఒకరికి ఫ్రీ అవ్వాలి.
హ్మ్.
ఒకరికి in case somebody is having food three times, పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, అగైన్ డిన్నర్, ఇది అన్నీ తీసుకున్నప్పుడు కనీసం టూ టైమ్స్ అయినా ఒకరికి ఫ్రీ అవ్వాలి పర్ డే.
హ్మ్.
ఓకే, then అప్పుడు ఏమవుతుందంటే అన్ని విధాలుగా మనకు బాగానే ఉంటుంది. So these are the normal procedure which I told. But ఇది కాకుండా కొంతమందికి ఏమవుతుందంటే like sup suppose somebody has got any sort of skin disease, ఒకరికి ఏమైనా స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చేసింది, ఈవెన్ దానివల్ల కూడా వాళ్ళకు ఏమవుతుందంటే గ్రే హెయిర్ వచ్చేస్తుంది.
స్కిన్ డిసీజ్. హ్మ్.
దానివల్ల కూడా వాళ్ళకు నార్మల్గా వాళ్ళకు ఒకరికి హెయిర్ ఫాల్ కూడా రావడం స్టార్ట్ అయిపోతాయి. సో ఇది అన్నీ మనం చూసుకోవాల్సిన విషయం, ఫస్ట్ థింగ్ అది.
హ్మ్.
సెకండ్ థింగ్, రాత్రి సరిగా నిద్రపోకపోవడం.
నిద్రపో.
నా రాత్రి నిద్ర లేకపోతే అక్కడ ఏమవుతుందంటే మనకు మెలాటోనిన్ సిక్రేషన్ బాగా తగ్గిపోతుంది.
ఓకే.
ఓకే, సో ఈ మెలాటోనిన్ సిక్రేషన్ మనకు తగ్గితే it affects the skin and it affects the hair also, both.
Okay.
Okay, so ఇది అన్నీ మనం చూసుకోవాల్సిన విషయం. దానిలో అతి ముఖ్యమైన విషయం seven to eight hours sleep and As I told, all sort of food, A type food తీసుకోవాలి అది కూడా చెప్పేశాను.
హ్మ్.
అండ్ ఇన్స్టాంట్గా మనకు మనం సపోజ్ బ్లాక్ చేయాలంటే మనకు కొన్ని భృంగరాజ్ ఆకు తీసుకోవాలి. ఓకే, భృంగరాజ్ ఆకు తీసుకొని మనము జ్యూస్గా తయారు చేయాలి. దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసి జ్యూస్ తయారు చేయాలి. ఓకే, అండ్ కొన్ని మెంతులు పౌడర్ మనం తీసుకోవాలి.
అందులో
మెంతులు, నార్మల్ మెంతులు పౌడర్ చేసి దానిలో యాడ్ చేయాలి. సో భృంగరాజ్ ఆకు పేస్ట్ సపోజ్ హండ్రెడ్ ఎంఎల్ మనం తీసుకుంటే దానిలో ఒక వన్ టీ స్పూన్ మెంతి పౌడర్ మనం యాడ్ చేయాలి. అండ్ వన్ టీ స్పూన్ పసుపు పొడి కూడా మనం యాడ్ చేయాలి. ఇది యాడ్ చేసేసి మనం ఏం చేయాలంటే we have to boil it for some time, at least ten minutes ఇట్లా కొంచెం గట్టిగా అయ్యేప్పుడు వరకు మనం బాయిల్ చేయాలి. సో ఆ తర్వాత ఏం చేయాలంటే we have to add around fifty M L mustard oil,
mustard oil, okay.
ఆవాల్ సారీ ఆవాల నూనె దానిలో యాడ్ చేయాలి.
అది బాయిల్ అవుతున్నప్పుడే బాయిల్.
ఓకే, కొంచెం బాగా గట్టిగా అయిపోయిన తర్వాత మనం యాడ్ చేయాలి. యాడ్ చేసి మళ్ళీ మనం కొంచెంసేపు అగైన్ మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసేసిన తర్వాత కంప్లీట్గా అది ఒక పేస్ట్ లాగా తయారైపోతుంది. ఓకే, సో that paste బాగా చల్లగా అయిపోయిన తర్వాత మనం హెయిర్కు అప్లై చేయొచ్చు. సో దాని ద్వారా ఏమవుతుందంటే మనకు నార్మల్గా అక్కడ బ్లాక్ అవడం మొదలు పెడతాయి. అండ్ మనం చూసుకోవాల్సిన విషయం అక్కడ ఏంటంటే ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు మనం అప్లై చేయకూడదు అసలు హెయిర్ మీద, లేకపోతే హెయిర్ ఊడిపోవడం కూడా అవకాశం ఉంది. ఓకే, కంప్లీట్ చల్లగా అయిపోయిన తర్వాత అది అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత వన్ అవర్ ఉంచాలి. And one hour one hour తర్వాత నార్మల్ వాష్ చేసి తర్వాత కావాలంటే షాంపూ కూడా వాష్ చేయొచ్చు.
Okay
Okay, so this is the only thing.
okay thank you so much sir.